ఒక సంఘటన వల్ల. అండ్ డెఫినెట్లీ వాళ్ళు టార్గెట్ చేసింది ఒక సామాన్య ప్రజలంటే దానివల్లనే మొత్తం సామాన్య ప్రజలు కదులుతారని కూడా తెలుసు. ఎందుకంటే ఒక ఇండియన్ ఆర్మీకి ఏమైనా జరిగింది అనుకోండి, అది వాళ్ళ జాబ్ అంటాం. కానీ ఇక్కడ ఒక జనరల్ కామన్ జనరల్ పబ్లిక్ ఏమైనా చేస్తే మాత్రం జనరల్ పబ్లిక్ మొత్తం ఊగిపోవాలని చెప్పి వాళ్ళు it was targeted. So ఇక్కడ నేను ఒక్క విషయం చెప్తానండి, Indians are such a sweet people, I can say. ఒక ముస్లిం సోదరుడు నా పక్కన ఉన్నారు. అక్కడ ఆ రోజు వాళ్ళు అడిగి మరీ చంపారు, నువ్వు ముస్లిమా హిందువా అని. కానీ అది అడగకుండా చంపున్నా కానీ, ఇన్ కేస్ అక్కడ ముస్లిమ్స్ చనిపోయి ఉన్నా కానీ, we as Hindus అంతే బాధపడి ఉంటాము. And we love people, we don't love religions, we love people. అంటే మేము ప్రేమించేది మనుషుల్ని, ఒక రిలీజియన్ని కాదు. సో ఈ సోదరుడిని అందుకే నేను పక్కన పెట్టుకున్నాను, to tell that message that అక్కడ హిందూ ముస్లిం కాదు, మనుషులు. దయచేసి మనుషులు ఏం చేయకండి. అది ఒక గుండెని పిండేస్తుంది. ఎందుకు అలా చేస్తున్నారు? Why are you targeting common people? So kindly religion అనే దాని మీద దెబ్బలాటం మానేసి ఒక ప్రేమ అనే దాన్ని స్ప్రెడ్ చేయడం నేర్చుకోండి. Thank you so much.
మీరు ఒక్కరు మాట.